రాత్రి కాబట్టి అందరికీ రాత్రి మనుష్య ప్రపంచానికి ఇంతమందికి రాత్రి ప్రత్యేకించి అర్ధరాత్రి ఆ అజ్ఞానావస్థలో సమస్త లోకములు ఉన్నప్పుడు ప్రస్థానత్రయంలో ఒకటైనటువంటి భగవద్గీతని తాను జగద్గురువు అయి అందించి జ్ఞానబోధ చెయ్యడానికి విలుగుల ముద్దగా ఆయన జగద్గురువుగా అర్ధరాత్రి వేళ ఆవిర్భవించాడు అక్కడ నుంచి మళ్ళీ ఖచ్చితంగా ఆరు నెలలు లెక్క పెట్టండి శ్రావణ మాసం బహుళపక్షంలో కృష్ణాష్టం వస్తుంది శ్రావణ మాసం తర్వాత శ్రావణము భాద్రపదము ఆశీజము కార్తీకము మార్గశీర్షము పుష్యము మాఘము ఆరు నెలలు మళ్ళీ ఆరు నెలలు వచ్చేటప్పటికీ బహుళపక్షంలో అమావాస్య తిరిగి ఉండే ఉండేటటువంటి చతుర్దశి అర్ధరాత్రి వేళ లింగోద్భవం అవుతుంది జ్యోతిర్లింగం పుడుతుంది ఈ జ్యోతిర్లింగం పుట్టినటువంటి కాలాన్ని మహాశివరాత్రి అని పిలుస్తారు జాగ్రత్తగా పరిశీలనం చేస్తే శ్రావణ మాసంలో వచ్చిన కృష్ణాష్టమి నాడు కలచరణాదులతో వచ్చాడు ఆరు నెలల తర్వాత కలచరణాదులు లేవు కానీ రూపం లేకుండా మాత్రం లేదు లింగ రూపం ఉంది అందుకే అరూపరూపి అంటారు రూపం ఉందా ఓ రూపం ఉంది కాళ్ళు చేతులు ఉన్నాయా లేవు కాబట్టి అరూపరూపీ లింగస్వరూపం ఆరు నెలల తర్వాత శ్రావణ మాసం నుంచి లెక్క పెట్టినప్పుడు మా ఈ మాఘమాసంలో బహుళపక్షంలో చతుర్దశి అర్ధరాత్రి పరివ్యాప్తమై ఉండగా మహాశివరాత్రి నాడు ఈ లింగోద్భవం అయింది అది జ్యోతిర్లింగం దాని గురించి వేదం అంది ఆ పాతాల నభస్తలంత భవన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటిక లింగ పౌలి బిల సత్పూర్ణేందు అంతామృతై అస్తూకాశమీ రుద్రాను వాకా జపం ధృవపదం మిత్రోషించేది ఈ జ్యోతిర్లింగం పాతాళం కన్నా అడుక్కి అంతరిక్షం కన్నా పైకి పరివ్యాప్తమైంది దాని యొక్క అడుగు తెలుసుకోవడం కుదరదు దాని పైన తెలుసుకోవడం కుదరదు అది అంతటా నిండిపోయింది అది జ్యోతిస్వరూపంగా వచ్చింది మనం జ్యోతిర్లింగాలు అంటాం అక్కడికి వెళితే దీపం ఏం కనపడదు కానీ ఇంకా ఆ లింగం జ్యోతిర్లింగం అంటే అర్ధరాత్రి వేళ పుట్టింది కాబట్టి చీకటిని పోగొడుతుంది మనకి బాగా మీరు పరిశీలించి చూస్తే బాగా చీకటిగా ఉన్నప్పుడు ఏ వస్తువు తెలియదు కానీ దూరంగానైనా సరే ఒక దీపం వెలుగుతోందనుకోండి కన్ను వెంటనే ఆ దీపం వైపుకి ఆకర్షితమవుతుంది అలాగే మనందరం అజ్ఞానం అనేటటువంటి చీకటిలో ఉండగా మనందరికీ కూడా జ్ఞాన జ్యోతిని అందించడానికి ఆ జ్యోతి లింగమౌలి విల సత్పూర్ణేందు అంతామృతై ఆ పాతాళం నమస్థలాంత భవన బ్రహ్మాండం ఆ విస్ఫురత్ పాతాళం నుంచి బ్రహ్మాండం వరకు తిరిగిపోయినటువంటి జ్యోతిర్లింగం ఏర్పడింది ఈ జ్యోతిర్లింగం అజ్ఞాన దాహకత్వం చేస్తుంది అందుకే మహాశివరాత్రి నాడు నిర్వహించేవి ఏవి అంటే ప్రధానంగా రెండింటివి చేస్తారు ఒకటి ఉపవాసం రెండవది జాగరణ ఈ రెండు చేయడంలోనే శివ పూజ అంతర్లీనంగా ఉంటుంది ఉపవాసము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఉప అంటే సమీపమునందు వాసము అంటే ఉండుట దేనికి సమీపమునందు ఉండుట అంటే భగవంతునకు సమీపమునందు ఉండుట నేను ఇలా కూర్చున్నాను అనుకోండి నాకంత దూరంలో కూర్చుంటే ఒక ఇక్కడ దగ్గరగా కూర్చుంటే దూరంగా కూర్చున్న వాళ్ళకన్నా నాకు దగ్గరగా కూర్చున్న వాళ్ళు ఎక్కువ సమీపంలో ఉన్నారు ఉపవాసము భగవంతుడికి దగ్గరగా జరుగుతారు ఎలా జరుగుతారు అంటే ఐదు జ్ఞానేంద్రియములను మార్చి మార్చి భగవంతుడి ఎందు ప్రవర్తింపచేస్తారు ఉందనుకోండి ఏదో కొంతసేపు భగవంతుని యొక్క రకరకాల మూర్తుల్ని చూస్తారు ఏదో కాసేపు దక్షిణామూర్తి స్వరూపాన్ని చూసి కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తారు కాసేపు ఊర్ ముక్తిని చూస్తాడు కాసేపు మహానుభావుడు నటరాజస్వామిని చూస్తాడు కాసేపు లింగస్వరూపాన్ని చూస్తాడు కంటితో మార్చి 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 భగవంతుని యొక్క రూపములను చూసి సంతోషిస్తాడు కన్ను చూస్తుంటే మనసు కంటిని ఆధారం చేసుకుని ఆ భగవత్ స్వరూపానికి దగ్గరగా జరిగి కూర్చుంటుంది కానీ ఒక ఇంద్రియాన్ని అదే పనిగా వాడితే మనసు విసిగిపోతుంది ఎంతసేపు చూస్తామో అనిపిస్తుంది అప్పుడు కంటిని వాడడం పక్కన పెట్టి చెవిని వాడతాడు కాసేపు భజన వింటాడు కాసేపు స్తోత్రం వింటాడు కాసేపు ఏదో పురాణ ప్రవచనం వింటాడు కొంతసేపటికి చెవిని వాడగా వాడగా మనసు పడలిపోతుంది అప్పుడు నాలుకని వాడతాడు నాలుకని వాడడం అంటే తినడం కోసమని కాదు ఏదో శ్రీరామ నీనామం ఎంత రుచిరా ఎంత రుచి ఎంత రుచి ఎంత రుచిరా అన్నట్టుగా భగవంతుని యొక్క నామాన్ని పలుకుతాడు ఆ శంకరుని మీద ఉండేటటువంటి స్తోత్రాలను చదువుతాడు కాసేపు భజన చేస్తాడు కాసేపు భగవంతుని యొక్క దీపంలో ఆలాపనం చేస్తాడు సంతోషపడతాడు మళ్ళీ విసిగెత్తుతాడు మళ్ళీ ఆ నోటిని పక్కన పెట్టి ఇంకొక ఇంద్రియాన్ని స్వీకరిస్తాడు ఇప్పుడు ఏదో ఆ కన్నైపోయింది చెవి అయిపోయింది ముక్కు ముక్కుని ఆధారం చేసుకుంటాడు భగవంతుని యొక్క శేషం తీసుకొస్తాడు ఇదిగో ఇది ఈశ్వరుడి పాదముల మీద పెట్టి తీసినటువంటి నిర్మాణ్యం కళ్ళ కద్దుకుని వాసన చూస్తాడు తల మీద పెట్టుకుంటాడు పొంగిపోతాడు అలా ముక్కుని ఆధారం చేసుకుని భగవంతుడికి దగ్గరగా జరుగుతాడు మళ్ళీ ఇవన్నీ విసిగెత్తితే మళ్ళీ కంటిని మళ్ళీ తీసుకొస్తాడు ఇలా ఇంద్రియములను మార్చి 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 భగవంతుడికి దగ్గరగా జరుగుతూ పెడతాడు అలా జరగదా జరగదా జరగగా ఆయన ఎందే కరిగిపోతే భక్తి అంటాడు మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే పంచదార పట్టుకెళ్ళి నీళ్లల్లో వేసి తిప్పుతున్నాను అనుకోండి కొంతసేపటికి ఇక పంచదార కనపడదు పంచదార గుణము నీటిలోకి వెళ్ళిపోతుంది తీయగా తిగ్ కానీ పంచదార ఏది అంటే కనపడదు అదే నేను ఒక రాయిని తీసుకొచ్చి నీళ్లల్లో వేసి అనుకోండి ఎన్నాళ్ళు తిప్పినా రాయి రాయి నీళ్లు నీళ్ళే అలా కరగకుండా దగ్గరకి వెళ్ళే స్థితికి కామము అంటారు కామము గట్టి పడిపోయేటట్టు చేస్తుంది నాకు ఇది కావాలి అని కోరుకుని ఒక వస్తువు నా చేత భోగింపబడాలి అనేటటువంటి ప్రయత్నంతో దగ్గరగా జరిగితే కామము గనీభభవిస్తాడు నాకే కోరిక లేదు ఆయన యొక్క గుణములను అనుభవిస్తూ సంతోషపడిపోతాననుకుంటూ జరిగిన వాడు కలిగిపోతాడు కాబట్టి భక్తిలో ఐక్యమైపోయేటటువంటి గుణం ఉంటుంది కామమునందు ఘనీభవించేటటువంటి లక్షణం ఉంటుంది కాబట్టి ఇంద్రియములను మార్చి మార్చి ఉపవాసం చేస్తే భగవంతుని ఎందే ఐక్యమైపోతాడు ఇందులో విశేషమేమి అంటే ఉపవాసము అంటే ఏమీ తినకుండా ఉండుట అని పక్కన ఒక నియమని చెప్తారు ఏమీ తినకుండా ఉండుట అన్న మాటకు అర్థం అసలు నోట్లోకి ఏమీ తీసుకోకుండా కడుపులోకి ఏ పదార్థం చేర్చకుండా అని అర్థం చెప్పకూడదు అది అశనము అవుతుంది కానీ అలా అన్నారు కదా అని ఆ రోజు కూడా ప్రతిరోజు తిన్నట్టుగా తినకూడదు ఎందుచేత అంటే ఇంద్రియములకు కడుపుకి ఒక గొప్ప సంబంధం ఉంటుంది నేను కడుపు నిండా తినేసేదనుకోండి వెంటనే కలురెప్ప పడిపోతుంది నిద్ర వస్తుంది అదే సాత్వికమైన పదార్థం కడుపులో మూశాననుకోండి ఏదో ఒక్క గ్లాసు పాలు తాగాడు ఆ కాశిని పాలు తాగి భరిన చేస్తూ కూర్చుందామనుకోండి కడుపు నిండిపోలేదు కరుడెప్ప పడిపోదు ఇంద్రియములు సహకరిస్తాయి ఇంద్రియములు సహకరించడానికి శరీరం నీరసపడి పడిపోకుండా ఉండడానికి సాత్వికమైన ఆహారం రజోగుణ తమోగుణ సంబంధం లేని ఆహారం ఏది ఉంటుందో అటువంటిది ఫలమ పరిమితంగా తీసుకుని భగవంతుని యొక్క గుణమలయందు మునుక వెయ్యడానికి ఇంద్రియములను మనస్సుని సమాయత్తం చేసేటటువంటి ప్రక్రియకు ఉపవాసము అని పేరు అంతేకాని అసలు తినడమా తినకపోవడమా అని నిర్ణయించడం ఉపవాసం కాదు ఎంతకీ భగవంతుని అవ్వక్తం కావాలి అన్నదాన్ని జాగ్రత్తగా సమపాదించే స్థితిని ఏర్పాటు చేసుకోవడం ఉపవాసం ఈ ఉపవాసము మహాశివరాత్రి నాడు జాగరణం చెయ్యడానికి కూడా ఉపకరణం కావాలి ఇప్పుడు ఉపవాసం అంటే కన్నా దూరంగా ఉంటుందా ఉపవాసం ఏమీ తినకుండా కూర్చుని అక్కర్లేని పనులన్నీ చేస్తూ కూర్చుంటే ఉపవాసం అవుతుందా పాలు ఎందుకు దాన్ని కూర్చున్నావు అంటే నేను అక్కర్లేని విషయాలన్నీ మాట్లాడడానికి కాదు ఆ రోజున ఇంద్రియవాడు మార్చి మార్చి భగవంతుని ఎందు మంత్రం అవడానికి అది ఉపవాసం ఇప్పుడు అసలు భగవంతుని యొక్క పూజ ఉపవాసము రెండు వేరుగా ఎందుకయ్యాయి ఉపవాసం ఉండి పూజ చేయండి అన్నమాట ఎలా వస్తుంది ఈ పూజ చేసేవారు ఉపవాసం చెయ్యక్కర్లేదు అన్నమాట ఎలా వస్తుంది రెండో సందర్భమే ఉపవాసమే పూజ పూజయే ఉపవాసం దాని కొరకు ఆహార నియంత్రణము అంతర్భాగం రెండవది జాగరణము ఇది మూడు వందల అరవై ఐదు రోజులలో మూడు వందల అరవై నాలుగు రోజులు అన్వయం కాదు ఒక్క మహాశివరాత్రి నాడే అన్వయం ఆ రోజు రాత్రి జాగరణ చేస్తారు జాగరణ అన్న మాటకు అర్థం ఏమిటంటే తమో గుణమునకు వశపడకుండా ఉండడం అంటే నిద్రపోకుండుగా నిద్రపోకుండుగా అన్న మాటకు అర్థం కేవలం నిద్ర రాకుండా ఉండడం కోసమని మనసుకి ఎటువంటి ఉత్ప్రేరకాన్ని ఇవ్వాలో అటువంటి ఉత్ప్రేరకాన్ని ఉండడం మాత్రం కాదు నేను జాగరణ చేస్తున్నానండి అని చెప్పి వేదం ఎటువంటి పనులు చెయ్యకూడదని చెప్పిందో అటువంటి పనులు చేసి నేను తెలివిగా ఉన్నాను కాబట్టి నేను జాగరణం చేశానా అండి అంటే కుదరదు జాగరణము అన్న మాటకు అర్థం ఏంటంటే లోకం అంతా నిద్రపోతోంది అంత నిద్రపోతోంది అన్న మాటకు అర్థం ఏమిటి బడలి తీర్చుకుంటున్నారు అందరూ బాహ్య ప్రపంచంతో కానీ ఆత్మతో కానీ ఎనుక స్థితిలో పడి ఉండగా యోగి ఒక్కడు మాత్రం ఆత్మవిచారణ చేస్తూ ఉంటాడు దానికి జాగరణమని పేరు భగవద్గీతలో చెప్పినట్టుగా ఎస్ జాగర్తి సంయమి అంటారు సంయమి అంటే ఎప్పుడూ అంతర్ముఖత్వాన్ని పొందినవాడు లోకమంతా నిద్రపోతున్న వేళ తాను తెలివిగా ఉన్నాడు అని గుర్తు అంటే తాను అజ్ఞానం మనకు వశపడలేదు అంటే ఆ రాత్రి తెలివిగా ఉండుట అన్న మాటకు అర్థం ఏమిటంటే ఏ చీకటి గున్న వస్తూ తెలియకుండా చేసిందో ఆ చీకటిలో తడుకోకుండా చీకటిని పోగొట్టుకోవడానికి దీపం సహాయంగా తెచ్చుకునుట ఆ భగవంతుడి జ్ఞానము కలగాలి అంటే ఆత్మ అనేటటువంటిది తెలియబడాలి అంటే పుస్తకాలు చదువుకుంటే తెలియదు భగవద్ అనుగ్రహం చేత ఎనుకలోకి వస్తుంది నేను ఆత్మ అన్నది అనుభూతిలోకి వస్తుంది దానికి ఈశ్వరానుగ్రహం కావాలి ఈశ్వరానుగ్రహం వల్ల కలుగుతుంది భక్తి చేత కలుగుతుంది దీనికి ప్రమాణాన్ని అన్వయం చేసుకోవడానికి ఆ రోజు రాత్రంతా కూడా భజనలు చేసి అభిషేకాలు చేసి పూజలు చేసి మార్చి మార్చి ఇంద్రియాల్ని కర్మేంద్రియాల్ని భగవత్ కైంకర్యంలో ఉపయోగించి అసలు నిద్ర స్థితిలో నిలబడతాడు బలవంతంగా నిద్రని నిగ్రహించడం కాదు తెల్లవారిపోయిందే అన్నంతగా భగవత్ సేవలో గడిచిపోవాలి ఇప్పుడు అలా గడిచిపోయిందనుకోండి దానిని జాగరణ అంటారు అదే ఈశ్వరానుగ్రహానికి కారణమై జ్ఞానము ఏర్పడి నేను ఆత్మ అన్న అనుభవము అద్వైతానుభూతి ఎందు నిలబడడానికి కారణమవుతుంది అప్పుడు అర్ధరాత్రి వేళ జ్యోతిర్లింగం ఆవిర్భవించింది అని అమ్మ ఆ జ్యోతిర్లింగం వస్తే చీకట్లన్నీ కూడా పోయి కాబట్టి జన్మ ఒక్క శివరాత్రి అన్నారు ఏ జన్మ అయినా సరే తరించడానికే కదా అయినప్పుడు జన్మంలో ఏదో ఒక్క శివరాత్రి నా శివరాత్రిని చేయకపోతే ఎలా తెరిస్తావు అసలు మహాశివరాత్రి నాడు ఉపవాసం చేయండి మహాశివరాత్రి నాడు జాగరణ చెయ్యండి ఈ రెండు మాటలకి అర్థం అది ఇప్పుడు ఈ రెండు చేసేటప్పుడు ఎవరికి ఎంత శక్తి ఉన్నదో అంత శక్తితోనే భక్తి ముడిపడుతుంది నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే ఒక మనుమేహ వ్యాధిగ్రస్తుడు ఉన్నాడు ఆయనకి కడుపులో ఏదో ఒక పదార్థం వీకపోతే శరీరం పడిపోతుంది ఇప్పుడు భగవంతుడు ఆయన ఏదైనా కాస్త సాత్వికమైన పదార్థమో పండు మొక్కో తిన్నాడు అనుకోండి ఆయన ఉపవాసం అయిపోయిందండి కాబట్టి ఆయనకి పుణ్యం రాదండి ఆయన శివరాత్రి చెయ్యి చెయ్యలేదండి అని నిర్ధారించకూడదు ఆయన శరీరం నిలబడడానికి ఆయనకి అప్పుడు పండు మొక్క అవసరమైంది ఆయన తిన్నాడు దోషంలోకి రాదు కానీ అవసరం లేకపోయినా కడుపు నిండా తినేస్తే దోషం శరీరం నిలబెట్టుకోవడానికి ఎంత తినాలో అంత తినాలి కాబట్టి అది ఎవరికి ఎంతవరకు అవసరమో అంతవరకు ఎవరి విచక్షణని బట్టి వాళ్ళు తీసుకుని భగవంతుని యొక్క గుణముల ఎందు మునుక వేసి ఈశ్వరుని యొక్క అనుగ్రహాన్ని ప్రోగి చేసుకోవడానికి కాలమునందు అత్యంత ఆనుకూల్యత పొందినటువంటి స్థితి కనుక మహాశివరాత్రి పరమ పుణ్యప్రదమైన కాలం ఒక్కొక్క కాలమునందు ఒక్కొక్క రకంగా ఈశ్వరానుగ్రహము మెదజల్లబడుతూ ఉంటుంది మహాశివరాత్రి నాడు చేసేటటువంటి ఉపాసన కొన్ని కోట్ల జన్మలకి సరపడగలిగినంత అనుగ్రహాన్ని ఈశ్వరుడు దెదజల్లేటటువంటి కాలం ఏదో రైతు వర్షం పడేటటువంటి కాలమునందు విత్తనం వేసినట్టుగా ఉపాసనకి కూడా దేశకాలములు కలిసి రావాలి ఉపాసనలో మహాశివరాత్రి కాలము పరిపూర్ణమైనటువంటి శివానుగ్రహాన్ని పొంది ఉండేటటువంటి కాలం ఏమి మధ్యాహ్నం మూడు గంటలకు ఎందుకు పూజ చేయదు తెల్లవారుదా బ్రాహ్మీ ముహూర్తంలో ఎందుకు పూజ చేస్తాం బ్రాహ్మీ ముహూర్త సమయంలో అమ్మవారి యొక్క అనుగ్రహ తరంగములు వాతావరణం అంతా నిండి ఉంటాయి ఆ సమయంలో ధ్యానం చేసినా పూజ చేసినా మనసు సాత్వికంగా నిలబడుతుంది అందుకని తెల్లవారు కాలం పూజకి నిర్దేశింపబడింది అలాగే మహాశివరాత్రి ఒక సంవత్సరాన్ని అంతటినీ కూడా ఒక రోజుగా ప్రమాణంలో తీసుకుంటే అత్యంత పరిపుష్టమైన దైవానుగ్రహాన్ని వెదగల్లేటటువంటి కాలం అంత గొప్ప కాలం కాబట్టి ఆ కాలాన్ని దుర్వినియోగం చేసుకోకుండా ఎవరు శివానుగ్రహం పొందడానికి ప్రయత్నిస్తారో వాళ్ళందరూ కూడా ఈశ్వర ప్రభక అవుతారు ఎవరెవరి శక్తిని అనుసరించి ఏం చేస్తారో దాన్ని ఈశ్వరుడు పూర్ణత్వాన్నిచ్చి అనుగ్రహించేటటువంటి కాలం లోపల ఉండవలసినది ఆ భక్తి ఆయన ఈ లోకాన్ని నడుపుతున్నాడు రాత్రింబ వల్ల ఆయన వల్ల ఏర్పడుతున్నాయి ఈ భూమి ఆయన వల్ల తిరుగుతోంది ముక్చక్రం ఆయన వల్ల తిరుగుతోంది ఇన్ని ప్రాణులు ఆయన అనుగ్రహంతో పుడుతున్నాయి ఇన్ని ప్రాణుల్ని మళ్ళీ ఆయనే భూమిలో కలుపుతున్నాడు ఇన్ని పంటలు ఆయన వల్ల పండుతున్నాయి ఇన్ని నీళ్ళు ఆయన వల్ల వస్తున్నాయి అది తెలిసి బ్రతకడం భక్తి ఆ భక్తికి విత్తనం వేసి అది అంకురంగా పైకి రావడానికి యోగ్యమైనటువంటి కాలం మహాశివరాత్రి కాలం అందుకే దాన్ని దుర్వినియోగం చేసుకోకూడదు జన్మానికి ఒక్క శివరాత్రి అన్న మాటలో హెచ్చరిక ఏంటంటే రే ఇంత పరమ పుణ్యప్రదమైన కాలాన్ని పాడు చేసుకో మూడు వందల అరవై నాలుగు రోజులు నీ భార్య బిడ్డల కోసం పరిశ్రమించావు శాస్త్రం తప్పనలేదు కానీ నీ కుటుంబంలో ఇంకొకడు కూడా ఉన్నాడు జీవుడు వాడు నీలో ఉన్న జీవుడు ఇవాళ నీ భార్యకి భర్తవి నీ బిడ్డలకి తండ్రివి కానీ ఈ జీవుడు నీ శరీరాన్ని విడిచిపెడితే ఇంకొక శరీరంలో పెడతాడు అప్పుడు కూడా భార్యా బిడ్డల్ని పోషించుకోవాలిగా పోషించుకోవాలంటే ధనం కావాలిగా ధనం పుణ్యం మీద ఆధారపడిందిగా ఆ పుణ్యానికి పరిపుష్టమైన కాలము మహాశివరాత్రి బాహ్యంలో శివానుగ్రహం చేత అందరూ సంతోషంగా ఉండాలన్నా లోపల జ్ఞానము పండాలన్నా మోక్షం పొందాలన్నా అన్నిటికీ యోగ్యమైన కాలం ఏది అంటే మహాశివరాత్రి దాన్ని లౌకికానికి వాడకు ఆ ఒక్కరోజు నీ కొరకు అని వాడుకో ఆ పుణ్యం అనుషంగికంగా నిన్ను నియవాళని కూడా కాపాడుతుంది లోకమునకు శాంతినిస్తుంది అందరూ సంతోషంగా ఉండడానికి జగద పితరు వందే పార్వతీ పరమేశ్వరవు అంటాడు మహాకవి కాళిదాసు జగత్తుకే తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరలో శంకరుడు లోకమునకు జ్ఞానం ఇవ్వడానికి జ్యోతిర్లింగంగా ఆవిర్భవించేటువంటి పరమోత్కృష్టమైన తిథి అందరం భక్తి ప్రపత్తులతో శివారాధన చేసి హ్యమునందు అందరం సుభిక్షంగా ఉండి ఆంతరమునందు జ్ఞానకటాక్షాన్ని పొంది పరమశివానుగ్రహం అనుగ్రహం చేత అందరం ప్రశాంతంగా హాయిగా సంతోషంగా ఉండేటటువంటి కాలం ఏర్పడాలని అందరి అందరికనుకున నేను ఆ పార్వతీ పరమేశ్వరుల పాదాల విదములకు సాయంతరి బంధకంగా నమస్కరిస్తూ ఈ మహాశివరాత్రి అందరికీ కూడా పరమయోగ్యమైన కాలం అయ్యేటట్టుదిగా చెయ్యమని వేరొక్కసారి శంకరుణ్ణి ప్రార్థన చేస్తూ